Kavali Telugu Desam party ఆధ్వర్యంలో మాజీ సీఎం స్వర్గీయ ఎన్టీ రామారావు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఐకాన్ సెంటర్ వద్ద ఉన్న స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలిపట్టణ TDP అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున TDP నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి ఈ రోజున ఘనంగా కావలి ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి ఐకాన్ సెంటర్ వద్ద ఉన్నటువంటి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క సూచనలతో వారు ఈ రోజున మహానాడు కార్యక్రమంలో గత నిన్నటి రోజు నుంచి ఈ రోజు, రేపటి రోజు కూడా అక్కడే ఉంటారు. కాబట్టి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనమైన నివాళులు అర్పించండి అని చెప్పని మాకు సూచనలతో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది.
అన్నగారు తెలుగుదేశం పార్టీని స్థాపించి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి, అలాగే 9 నెలల్లో తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడం జరిగింది. ఇది ఒక గిన్నిస్ బుక్ రికార్డ్. భారతీయ చరిత్రలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా 9 నెలల అధికారం రాలా. అన్నగారికి పెట్టిన బహిరంగ సభలు, ఆయన తిరిగినంత ప్రదేశం ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ రోజుల్లో తిరిగిన సందర్భాలు లేవు. అన్నగారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఏ కమ్యూనిస్టు పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రాంతాల్లో కూడా లేని విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల సృష్టికర్త అన్న నందమూరి తారక రామారావు గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అనతి కాలంలోనే రికార్డు స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. అదేవిధంగా మహిళల హక్కు, ఈరోజు మహిళలు ఏదైనా బాధ్యత తీసుకున్నారంటే కార్యకర్తలు ఎక్కువగా మహిళలు ఉన్నారు అంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో హక్కు ప్రసాదించడం. ఈరోజు ఒక స్త్రీ తన పుట్టింటి నుంచి మెట్టినింటికి వెళ్ళిన తర్వాత భర్త ప్రమాదవశాత్తు మరణిస్తే లేదా విడాకులు ఏదైనా అయితే విభిన్న కారణాల వల్ల ఈరోజు ఆమె యొక్క ఒక మాంగళ్యం జరిగిపోతే పుట్టింటి వాళ్ళకి మెట్టినింటి వారికి ఆదరణకు నోచుకోలేక ఆమె ఇబ్బంది పడుతుంటే ఇది గ్రహించి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలతోటి నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రవేశపెట్టినటువంటి ఆస్తిలో హక్కు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎందరో నాయకులు దీన్ని అనుసరించారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
రాష్ట్రాన్ని ఒక రికార్డు స్థాయిలో ప్రతి ఒక్కరూ ఢిల్లీ నుంచి గల్లీ దాకా గుర్తు పెట్టుకునే విధంగా చేసినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకల్ని గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ పట్టణంలోని పలువురు మొత్తం ముఖ్య నాయకులు కింద కేడర్ నుంచి పైదాకా అందరూ వచ్చి ఘనంగా వందలాదిగా పాల్గొని ఘనంగా నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన 1982లో కూడా ఒకరోజు సరిపోతుంది ఎన్టీఆర్ గురించి. ఈనాటి ఈ కార్యక్రమం
పేదవాడికి కూడు గూడు నీడ కల్పించాలన్న ఉద్దేశంతో, పేద సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహనీయుడు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. అప్పటి నుండి ఇప్పటి వరకు తెలుగువాడు తలెత్తుకుని తిరిగేలా చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహా ఉన్నత శిఖరాలకి ఎదిగినటువంటి పార్టీ అయిపోయింది.